Welcome to ManaPillalaTV.
ఒక శాంతియుత చిన్న పట్టణంలో ముగ్గురు సాహసోపేత అబ్బాయిలు ఉండేవారు. ప్రణవ్, ప్రణయ్, జై. ఒకరోజు వారి పాఠశాల వారిని ఒక అందమైన ఆకుపచ్చ దీవికి ఫీల్డ్ ట్రిప్కు తీసుకెళ్ళింది. వాళ్ళు బోట్లో ప్రయాణిస్తుండగా ముగ్గురు స్నేహితులు కొందరిని గమనించారు. వాళ్ళు చాలా అనుమానాస్పదంగా కనిపించారు. కళ్లపై కవర్లు, నిశ్శబ్దంగా మాట్లాడుతున్నారు. చూసిన వెంటనే పిల్లలకు ఏదో తప్పు జరుగుతోందని అనిపించింది. దీవిపైకి దిగిన తర్వాత వారు ఒక పురాతనమైన అందమైన దేవాలయాన్ని చూశారు. ఆ మందిరంలో ఎంతో విలువైన దేవుడి విగ్రహం ఉంది. కొద్దిసేపటికి ప్రణవ్, ప్రగ్యయ్, జైకి నిజం అర్థమైంది. పడవలో చూసినవారు నిజానికి దొంగలు. వారు దేవాలయంలోని ఆ విలువైన విగ్రహాన్ని దొంగిలించడానికి వచ్చారు. ముగ్గురు పిల్లలు వెంటనే చర్యకు దిగారు. అడవిలో వాళ్ళు పాములను తప్పించుకున్నారు. చెట్ల వెనుక దాక్కున్నారు. అవసరమైనప్పుడు దొంగలతో ధైర్యంగా పోరాడారు. చివరకు వారు దొంగల ప్లాన్ను పూర్తిగా ఆపి దేవుడి విగ్రహాన్ని కాపాడారు. వెంటనే వారు పోలీసులకు సమాచారమిచ్చారు. పోలీసులు వచ్చి దొంగలను పట్టుకున్నారు. ఆ దీవిలో ఉన్న వారంతా, స్కూల్ టీచర్లు, గ్రామస్తులు ఈ ముగ్గురు పిల్లల ధైర్యాన్ని ప్రశంసించారు. వారికి పురస్కారాలు ఇవ్వబడ్డాయి. ప్రణవ్, ప్రగ్యయ్, జై ముగ్గురు చిన్న హీరోలు అందరి గర్వకారణమయ్యారు.
Thanks for watching. ఇంకా చిట్టి చిట్టి కథల కోసం మన పిల్లల టీవీని సబ్స్క్రైబ్ చేయండి.